Chevella నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ ముఖ్య ప్రజా ప్రతినిధులు కార్యకర్తల సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, ఎంపీ రంజిత్ రెడ్డి హాజరయ్యారు. చేవెళ్ల ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే యాదయ్యని మరోసారి గెలిపించాలని అన్నారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి కాలె యాదయ్య అన్నారు. చేవెళ్ల నియోజకవర్గం అభివృద్ధిని చూసి ఎన్నికల్లో మరోసారి అవకాశం ఇవ్వాలని యాదయ్య అన్నారు.
Chevella నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టికెట్ ఇచ్చి నిలబెట్టడం జరిగింది. నాకు తెలిసినంత వరకు యాదయ్య గారు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పెద్ద మెజార్టీ మన చేవెళ్ళ నియోజకవర్గానికి వస్తాయని చెప్పి మీరందరి సహకారంతో మన కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు, మన అభివృద్ధి కార్యక్రమాలు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. యాదవ్ గారు అప్పుడు నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు కూడా చాలా కష్టపడి మా ప్రాంతానికి రావాలని చెప్పి చెప్పడంతో మరి ఒక కంపెనీ స్టార్ట్ అయింది. దాంతో ఇలా ప్రపంచం అంతా కూడా ఇక్కడ మన షాబాద్కి వచ్చే విధంగా మరి యాదవ్ గారు, ఎమ్మెల్యేలు అంతా కూడా, మరి ఎంపీ గారు కూడా అందరూ కూడా అక్కడ కష్టపడి పెద్ద పెద్ద కంపెనీలు తేవడం జరిగింది.